ఇచ్చేస్తూ విజయవంతం చేసినటువంటి అధ్యక్షత, అదే ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి ప్రధానోపాధ్యాయులు గారికి, మళ్ళీ ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కొత్తకోట గ్రామ సర్పంచ్ సురవరపు జగదీష్ గారికి, మండల టీడీపీ కార్యకర్త అంబల్ల రాంబాబు గారికి, ఈ పాఠశాలలోనే చదువుకున్న పూర్వ విద్యార్థిగా, సైన్స్ ఉపాధ్యాయులుగా ఈ పాఠశాలలోనే పదవీ విరమణ చేసినటువంటి కాగితాపల్లి గోవిందరావు సార్ గారికి, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ ముచ్చ మాధవి గారికి, వైస్ చైర్మన్ గడిలి మల్లేశ్వరరావు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పాఠశాల సిబ్బంది అందరికీ కూడా, ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినటువంటి విద్యార్థి తల్లిదండ్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు మా పాఠశాల తరపున చేసుకుంటున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం అమ్మ. అలాగే మీరు పిల్లల గురించి ఇంటి దగ్గర ఎంత శ్రద్ధ తీసుకుంటే అంత మంచి జరుగుతుంది. పిల్లల్ని పాఠశాలకు పంపించగానే చదువు రాదు. ఉపాధ్యాయుల బాధ్యత అక్కడ 25%, 25% మాత్రమే. మిగతా 25% తోటి విద్యార్థుల ద్వారా నేర్చుకుంటారు. 25% సెల్ఫ్ స్టడీ, వాళ్ళ సొంత ఆసక్తితో నేర్చుకుంటారు. 25% తల్లిదండ్రుల శ్రద్ధ. ఇవన్నీ కోయిన్సైడ్ అయితేనే పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. అలాగే పిల్లలుగా మనం కూడా, ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా మనము నిజ జీవితంలో కొన్ని నియమాలు పాటించాలి. ముఖ్యంగా విద్యార్థుల్లో అది అలవడేటట్లుగా మీరు పిల్లల పట్ల మీరు శ్రద్ధ తీసుకుంటూ ఉండాలి. మొబైల్స్ని ఇచ్చేటప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చూస్తున్నారో అది మీరు శ్రద్ధ పెట్టాలి. ఒక్కసారి ఆ మొబైల్ టెక్నాలజీ భాషలో కొన్ని నియమాలు చెప్తాను, అందరము కూడా ఆచరిద్దాం, మీరు మేము అందరము కూడా. భయాన్ని, ఆందోళనని అన్నీ కూడా డిలీట్ చేసుకుందాం. ఏం చేయాలమ్మా? భయాన్ని, ఆందోళనని డిలీట్ చేద్దాం. భయాన్ని, ఆందోళనని డిలీట్ చేసుకుందాం. ఆనందాన్ని, సంతోషాన్ని సేవ్ చేసుకుందాం. ఆనందాన్ని, సంతోషాన్ని సేవ్ చేసుకుందాం. అతి నిద్రని స్విచ్ ఆఫ్ చేద్దాం. అతి నిద్రని స్విచ్ ఆఫ్ చేద్దాం. ఆప్యాయతల్ని, అనురాగాలని ఇన్కమింగ్ చేద్దాం. ఆప్యాయతని, అనురాగాలని ఇన్కమింగ్ చేద్దాం. ఈర్ష్య, ద్వేషాలు, అసూయని అవుట్కమింగ్ చేద్దాం. ఈర్ష్య, అసూయ, ద్వేషాలని మంచిని డౌన్లోడ్ చేద్దాం. మంచిని డౌన్లోడ్ చేద్దాం. చిరునవ్వుని ఇన్బాక్స్లో వేద్దాం. చిరునవ్వుని ఇన్బాక్స్లో వేద్దాం. ఓకేనా? అలాగే మంచి విషయాలను షేర్ చేసుకుందాం. మంచి విషయాలను సెండ్ చేయాలి. కోపాన్ని హోల్డ్లో పెట్టాలి. కోపాన్ని హోల్డ్లో పెట్టాలి. సహాయాన్ని ఓకే చేయాలి. సహాయాన్ని ఓకే. ఈ నియమాలన్నీ పాటిద్దామా? ఓకే. మరొకసారి అందరికీ కూడా ఈ సమావేశానికి హాజరైనటువంటి ఆరోగ్య కార్యకర్తలు, మీడియా వాళ్ళు, విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాఠశాల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.